Hello my lovely foodies, welcome back to Satyabhame Cooking. ఈరోజు స్పెషల్ ఆవ పెట్టిన అరటికాయ కూర. ఇది వెజిటేరియన్ మ్యారేజ్ స్పెషల్ కూర. ఇది చాలా సింపుల్ ఇంకా టేస్టీ రెసిపీ. ఈ కూరలో ఆవ యాడ్ చేయగానే ఈ కూర నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోతుంది. సో స్టార్ట్ చేద్దామా? ముందుగా అరటికాయ తొక్క తీసి ముక్కలుగా కట్ చేసేసి కుక్కర్లో వేసి వాటర్ సమానంగా పోసుకొని ఒక విజిల్ రానివ్వండి. ఇదిగోండి, ఇక్కడ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. If at all ఈ ముక్కల్లో వాటర్ ఉండిపోతే ఆ వాటర్ తీసేసి ఈ ముక్కలకు ప్రాపర్గా మ్యాష్ చేసుకోవాలా. ఇప్పుడు దీనికి పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందాం. కడాయిలో ఒక 3 టీ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ అల్లం పేస్ట్, ఇవన్నీ మంచిగా వేగించుకోవాలా. ఈ పోపులో ఇప్పుడు మ్యాష్ చేసుకున్న అరటికాయ ముద్ద వేసి ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం హింగువ, salt as per taste, half teaspoon కారం, కొంచెం పసుపు వేసేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ ఆఫ్ చింతపండు పులుపు, ఇంకా ఒక 2 to 3 table spoon of నూనె వేసి లో హీట్లో ఉడికించుకోవాలా. కూరలో కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆవ పెట్టిన కూరలో నూనె లేకపోతే అది చాలా డ్రై అయిపోతుంది. అందుకోసం ఈ కూరలో కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక 5 to 10 minutes కోసం ఫ్రై చేసుకోవాలా. అంతే, ఆవ పెట్టిన కూర is ready అండి. ఇప్పుడు ఆవపిండి ప్రిపేర్ చేసుకుందామా? ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేసేసి చల్లారాక మెత్తగా గ్రైండ్ చేయాల. అంతే, ఆవపిండి is ready. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఆవపిండి కూరలో యాడ్ చేసుకుందాం. కానీ అది యాడ్ చేసే ముందు గుర్తుంచుకోండి, కూర ప్రాపర్గా చల్లారిపోవాలా. వేడివేడి కూరలో మీరు ఈ పిండి యాడ్ చేసేసారనుకోండి, కూరలో చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ పిండి వేసాక నూనె వేసి కలిపేసి ఒక అరగంట కోసం పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఆవపిండి, కారం, ఉప్పు, పులుపు ఊరిన తర్వాతే ఈ కూర చాలా బాగుంటుంది. అంతే, ఆవ పెట్టిన అరటికాయ కూర is ready. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తిన్న తర్వాత మీరు అంటారు, ఫుడ్ is love.